ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయ అభ్యర్థులందరికీ శుభోదయం అండి. మరి తెలంగాణ నుండి చాలామంది ఆస్పిరెంట్స్ కాల్ చేసి, సార్ మాకు ఎస్ఏపిఈ ఉంటాయా లేకపోతే పీఈటీ ఉంటాయా అని సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకి లాస్ట్ ఇయర్ తెలంగాణలో పోస్టులన్నీ PHYSICALEDUCATION పోస్టులన్నీ అప్గ్రేడ్ చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ప్రభుత్వం ఆ పోస్టులు అనేవి ఆ పీఈటీలు నోటిఫై చేస్తుందా, ఎస్ఏపిఎల్ నోటిఫై చేస్తుందా అనేది కొద్దిగా సంశయాత్మకంగా ఉండేటటువంటి విషయం. అయితే మీ యొక్క ప్రిపరేషన్ కూడాను పీఈటీకి చదువుతూ వాటితో పాటు అదనంగా మనకి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి కంటెంట్ను కూడా మీరు ఆ మాత్రం చదివితే మీకు నోటిఫికేషన్ వాడు ఏదేసినా సరే మీరు ఆ రెండింటిని అందుకునే సామర్థ్యాన్ని మీరు పొందుతారు. అయితే ఇక్కడ చాలామంది ఇన్స్టిట్యూషన్స్ ఇటు PHYSICALEDUCATION టీచర్కి సంబంధించి మాత్రమే మీకు క్లాసులు కండక్ట్ చేసి నిర్వహిస్తున్నారు. మరి సిలబస్ని అయితే ఫాలో అవ్వడం లేదు, అది గమనించండి. న్యూ కంటెంట్ని ఎవరు కూడా ఎస్టాబ్లిష్ చేయకుండా ఉన్నటువంటి పాత వీడియోలోనే మీకు ఇచ్చేసి కోర్సును రన్ చేస్తున్నారు. అలాగే క్వాలిఫై కాని కానిటువంటి వాళ్ళు కూడా మీకు ఆ క్లాసులు నిర్వహించి ఏదో తూతూ మంత్రంగా చెప్పేస్తున్నారు. ఎంతమంది సెలెక్ట్ అయ్యారనేది కాదు, నీ దగ్గర ఉన్నటువంటి కంటెంట్ ఇటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ నువ్వు ఇచ్చేటటువంటి content as per syllabus base చేసుకొని ఆర్డర్లో ఉందా లేదా, అలాగే గత డిఎస్సిలో నువ్వు ఇచ్చే కంటెంట్ నుండి బిట్స్ ఏ విధంగా వచ్చాయా లేదా అనేది కనుక్కోండి. ఎందుకంటే ఏదో ఫిఫ్ కొంతమంది టెర్మినాలజీ లోపం వల్ల నెక్స్ట్ డిఎస్సికి ఆ టెర్మినాలజీ నేను సరిదిద్దుతాను, లేకపోతే మరో డిఎస్సిలో నేను స్పెసిఫిక్ బుక్స్ తెప్పించేసి రాసి మీకు ఇస్తాను. ఇంకా ఎప్పుడు రాస్తారు, అంతా అయిపోయిన తర్వాత రాస్తారు. అలాగే ఏదో మనకి కంటెంట్ అనేది ఎలా ఉండాలంటే ఏదో ఒక సబ్జెక్ట్ని బేస్ చేసుకుని అందులో ప్రావీణ్యత పొందినట్లయితే వాళ్ళు మాత్రమే ఇన్స్టిట్యూషన్ నడిపేసి ఏదో ఉద్యోగాలు సాధించినట్టు మనం భ్రమలా ఉండొద్దు. ఇప్పుడు తెలంగాణ ఆస్పిరెంట్స్కి నోటిఫికేషన్స్ కొద్దిగా భారీ ఎత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏదో ఒక గేమ్స్లోనే పెద్ద టాలెంటెడ్ లేకపోతే గేమ్స్ బాగా చెప్తారు అది వచ్చేస్తే సరిపోద్దని అనుకుంటే మిగతా థీరీ అలా పోతుంది. సో థీరీ ఏదో బాగా చెప్తారు అని స్కిప్ చేసి మిగతా వాటిని మనం వదిలేస్తే అక్కడ కూడా స్కోర్ పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అన్ని రకాల అంశాలు అంటే మనకి సిలబస్లో ఇచ్చేటటువంటి అంశాలు, మనకి కంటెంట్ ఏంటి, ఇటు తెలంగాణలో అయితే ఆరు యూనిట్లు ఉన్నాయి. ఆరు యూనిట్లు ఇటు ఇంగ్లీష్తో సహా చెప్పగలిగేటటువంటి సామర్థ్యం ఉండాలి. ఎందుకంటే ఇంగ్లీష్లో సుమారు పది మార్కులకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇటు ఇరు రాష్ట్రాలు జాగ్రత్త వహించాలి. Thank you అనండి.